మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Lifestyle cancer ఈ మధ్య ఈ దీని గురించి ఏంటంటే ఆ, చాలా వరకు డిస్కషన్స్లో మనకి తెలిసిన విషయం ఏంటి అంటే జనరల్గా కార్డియాక్ health, హార్ట్ health కి సంబంధించి ఏ ఏ జాగ్రత్తలు మనం తీసుకుంటామో, రెగ్యులర్గా exercise చేయడం, అలాగే ఆల్కహాల్ అనేటువంటిది పూర్తిగా అవాయిడ్ చేయడం, smoking, tobacco in any form పూర్తిగా అవాయిడ్ చేయడం, అండ్ diet లో మనం తీసుకుంది ఇంపార్టెంట్గా green vegetables, leafy vegetables green రెగ్యులర్గా తీసుకోవడం, అండ్ ఈ ఎక్సెసివ్ యానిమల్ ఫ్యాట్కి దూరంగా ఉండడం. ఇటువంటి ఈ ఐదు రకమైనటువంటి జాగ్రత్తలు మనం తీసుకోగలిగితే క్యాన్సర్ను మనం దూరంగా పెట్టచ్చు. lifestyle modification ఈ రకంగా చేసుకోవడం ద్వారా క్యాన్సర్ని అవాయిడ్ చేయొచ్చు ఆర్ ఇన్సిడెన్స్ని తగ్గించవచ్చు అనేటువంటిది మనకి తెలుస్తూ ఉంది. ఈ మధ్యనే W H O, just one year back W H O ఆల్కహాల్ని it is class carcinogen, అంటే నమ్ గ్రేడ్ ఏ కార్సినోజన్గా దాన్ని క్లాసిఫై చేసింది. అంటే ఇది వరకు ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం అనేటువంటిది సేఫ్ లిమిట్ ఉంది, this two drinks are safe లేదా వన్ డ్రింక్ is safe అనేటువంటిది ఒకటి కొద్ది రోజుల్లో సైంటిఫిక్ డిస్కషన్ అనేటువంటిది కొన్ని రోజులు నడిచింది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా మనం ఆ, చూసుకున్నట్టయితే WHO classification ప్రకారం even any amount of alcohol అనేటువంటిది it could be carcinogenic, cancer కారణం అవ్వచ్చు అనేటువంటిది మనకి వాళ్ళు రిలీజ్ చేసిన ఒక బులెటిన్ల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇవి కాకుండా and lifestyle, other lifestyle చేంజెస్లో regular exercise, exercise కూడా ఎంత చేయాలి అనేటువంటిది, మినిమం ఎంత చేయాలి అనేటువంటిది కొన్ని రికమెండేషన్స్ ఉన్నాయి. ఈ రికమెండేషన్స్ ప్రకారం వారానికి hundred and fifty minutes of exercise, వారానికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మినిట్స్ అంటే ఆ దాంట్లో mild exercise, moderate exercise, severe exercise అని దాన్ని క్లా క్లాసిఫికేషన్ కూడా చేయడం జరిగింది. మోడరేట్ exercise అంటే మనం బ్రిస్క్ వాకింగ్ లాంటివి చేయడం, లేదు సైక్లింగ్ వంటివి చేయడం ఇవి. And severe exercises, intense exercises అంటే రన్నింగ్ చేయడం లేదా ఫాస్ట్గా స్విమ్మింగ్ చేయడం, టెన్నిస్ ఆడడం. సో ఇలాంటివి హార్ట్ రేట్ ఎక్కువైతే ఏవైతే ఎక్కువ అవుతుంది, బాగా మనం పెంచగలుగుతామో అటువంటి వాటిని వాళ్ళు మోడరేట్ ఎక్సర్సైజెస్గా, స్ట్రెన్యూస్ ఎక్సర్సైజెస్గా క్లాసిఫై చేశారు. బట్ రికమెండేషన్ ఏంటి అంటే minimum of hundred and fifty minutes in a week. అది రోజుకి అరగంట, ఆ, ఐదు రోజులు వారానికి బ్రిస్క్ వాకింగ్ అనేటువంటిది even American Cancer Society or A H A కూడా అవే రికమెండ్ చేస్తారు. డిపెండింగ్ ఆన్ మీ ఫిజికల్ fitness ని బట్టి ఇంటెన్సిటీ పెంచుకోవడం, ఇంటెన్సిటీ దా ఎక్కువ చేయడం ద్వారా మనము ఈ strenuous physical activity and target heart rate reach అవ్వడం ద్వారా ఏంటంటే మనం ఈ exercises యొక్క బెనిఫిట్ని మనం పొందగలుగుతాం. Exercise benefits apart from cancer, diabetes control, apart from heart disease control, cancer control కూడా ఒకటి పాసిబిలిటీ అనేది ఉంది అని అన్ని క్యాన్సర్ సొసైటీస్ అందరూ కూడా దీన్ని అక్నాలెడ్జ్ చేసి దీన్ని రికగ్నైజ్ చేశారు. So that is very important. మూడోది అనిమల్ ఫ్యాట్ ఇంటేక్.
ఎక్సెసివ్గా రెడ్ మీట్ ఇంటేక్, అలాగే ఎక్సెసివ్ స్మోక్ food ఇంటేక్ ఇవి చేసి తీసుకోవడం ద్వారా శరీరంలో కొన్ని భాగాలు అంటే endometrial cancer, intestine cancer, prostate cancer వంటివి ఎక్కువ అవుతాయి అనేటువంటిది మనకి స్టడీస్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి వీటిని కూడా కన్సంప్షన్, యానిమల్ ఫ్యాట్ కన్సంప్షన్ తగ్గించుకుంటే మంచిది. సో ఇవి జనరల్గా lifestyle ఈ చేంజెస్ చేయడం ద్వారా ఏంటంటే మనం క్యాన్సర్ని అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఒబేసిటీ అవాయిడ్ చేయగలిగితే, excess weight and and over weight and ఒబేసిటీని మనం అవాయిడ్ చేయగలిగితే కొన్ని రకాల క్యాన్సర్స్ ఎస్పెషల్లీ లేడీస్లో మనం దాన్ని దూరంగా పెట్టచ్చు. అంటే example endometrial cancer and yes and post menopause menopause అయిపోయిన లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, ఇటువంటివి ఏంటంటే ఎక్సెసివ్ బాడీ వెయిట్కి ఒబేసిటీకి లింక్ అయి ఉన్నాయి. కాబట్టి దీన్ని చెక్లో పెడితే మనం క్యాన్సర్ నుంచి కూడా కొంత కొంతవరకు దూరంగా ఉండొచ్చు అనేటువంటిది మనకి అర్థమవుతున్న విషయం.